ఇక హిందువుల మనోభావాలను అవమానపరిచే విధంగా అయోధ్య శ్రీరాముల వారి అక్షింతల పంపిణీపై అనుచితంగా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును కాంగ్రెస్ పార్టీ నాయకుడు అద్దంకి దయాకర్ సీతారాములను అవమానించే విధంగా రాముడు మీ చిన్నయ్యన, సీత మీ చిన్నమ్మన అంటూ మాట్లాడినందుకు హైదరాబాద్లో వారి దిష్టి బొమ్మలను బజరంగ్ దళ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అక్షంతలు గురించి రకరకాల కామెంటరీ చేయడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సాధు సంతుల యొక్క ఆలోచన అక్షంతలు ఎలా కలపాలి, ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి అక్షంతలు వృద్ధి చెందిన ఆలోచన కూడా ఇవాళ నీకు లేకపోవడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. జలము గంగా జలం తీసుకొస్తే ఏ విధంగా వృద్ధి చెందుతాయో అక్షంతలు అదే విధంగా వృద్ధి చెందుతాయన్న విషయం నీకు లేకపోవడము చాలా దారుణం అనిపిస్తుంది. ఇవాళ మీ పార్టీ వాళ్ళకి సంబంధించిన అద్దంకి దయాకరణ మాట్లాడు, బుద్ధి లే. భారత మాతంగడి ఇవాళ అవమానిస్తావు, భారత మాతగడి ఇవాళ అవమానించే పరిస్థితి నీకు ఏర్పడిందంటే నువ్వు ఇవాళ నీ యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, నీ అవసరాల కోసం, నీ యొక్క పార్టీ కోసం, నీ యొక్క పదవి కోసం హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నావు. ఇది కరెక్ట్ విషయం కాదు. హిందూ సమాజం నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఇవాళ బజరంగ్ దళ్ విశ్వ పరిషత్ హెచ్చరిస్తుంది. రేవంత్ రెడ్డి గారు మీరు బాగా గుర్తు పెట్టుకొని చెప్పేసి భరోసా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా key.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.